వేంసూరు మండల కేంద్రంలోని మండల ప్రజా పరిషత్ కార్యాలయం వెనుక గల రైతు వేదికలో జరిగినటువంటి రైతు నేస్తం కార్యక్రమంలో రైతులు ఏవోతో రగడ చేశారు.
దానికి సంబంధించి కూడా రెండు లక్షలు దాటినవి, రెండు లక్షలు దాటిన మంది ఉన్నారు, యాభై వేలు ముగ్గురు అదే చెప్తాను కదా.
వాటి వివరాలు ఇప్పుడు మనం వీక్షిద్దాము.
మీరేమంటారు, మాకు రెండు లక్షలు దాటినంత వరకు రెండు లక్షలు ఇచ్చేసేయండి. కానీ దానికి సంబంధించి విధి విధానాలు కూడా వస్తాయి మనకి, ఈ రోజు ఎప్పుడు వస్తాయి. అవన్నీ వచ్చిన తర్వాత మీకు విలేజ్ లెవెల్లో మీటింగ్ ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. వీటి గురించి ఇప్పుడు బ్యాంకర్స్ లెవెల్ మీటింగ్ నడుస్తుంది స్టేట్ లెవెల్లో. ముప్పై రెండు రకాల హెచ్ఓడి బ్యాంకర్స్ మీటింగ్ నడుస్తుంది ఇప్పుడు. ఈ రోజు సాయంత్రం రేపట్లో మీకు ఖచ్చితంగా విధి వస్తే మీ అందరికి చెప్తాను.
కుటుంబం మొత్తం నాకు ఉన్నది నాకుంది డెబ్బై ఐదు వేలు ఇది మొత్తం కలిపి రెండు లక్షలు దాటిపోయింది.
కుటుంబానికి రెండు లక్షలు, కుటుంబానికి రెండు లక్షలు మాఫీ. దానిలో కుటుంబం అన్ని బ్యాంకులకు వెళ్ళిపోయినప్పుడు రెండు లక్షలు దాటితే కనుక అటుకు మాఫీ ఇస్తారు. ఏఈఓస్ అందరు కూడా మీరు చూడండి, మొత్తం కూడా ఏఈఓస్ అందరు కూర్చోండి. బాబు నువ్వు చెప్పేది వినాలి ఫస్ట్. స్టేటస్ దానిలో ఏం చూపిస్తుంది అనేది మీరు రాసుకోండి. ఓకే, నేను ఎక్కడ ఉంటాను, నాకు ఇప్పుడు తీసుకురండి, చెప్తా నేను.
వ్యవసాయం రోజులు కదండి.